ఈరోజు పార్లమెంటు సాక్షిగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అవహేళన చేస్తూ మాట్లాడిన దాన్ని నిరసిస్తూ సిపిఎం పార్టీ చింతూరు మండల కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ఈరోజు నిరసన కార్యక్రమం అనేది చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు దేశంలో ఏ రకంగా బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలంటే ఈ దేశంలో ప్రభుత్వాల విధానాలు ఎలా ఉండాలి, ప్రభుత్వ పాలన ఎలా ఉండాలి, పార్లమెంట్ ఎలా ఉండాలి, అసెంబ్లీలు ఎలా ఉండాలి, చట్టసభలు ఎలా ఉండాలి అని చెప్పి దేశానికి ఒక దిక్సూచిని చూపిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి పరిస్థితి ఉంది. ఆ రాజ్యాంగం నిర్మించిన తర్వాత ఈ వచ్చేటువంటి 2025 జనవరి 26కి 75 వసంతాలు పూర్తయినాయని చెప్పి ఈరోజు దేశంలో ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి నేపథ్యంలో పార్లమెంట్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అదే రాజ్యాంగాన్ని రూపొందించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవహేళన చేస్తూ, అవమానపరుస్తూ ఈరోజు మాట్లాడారంటే ఈ దేశ ప్రజలందరికీ కూడా చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవహేళన చేసినటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి క్షమాపణలు బహిరంగంగా ఈ దేశ ప్రజలకు చెప్పి కేంద్ర హోంశాఖ మంత్రి పదవి నుండి రాజీనామా చేయాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దేశంలో మూడోసారి కేంద్రంలోకి బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మతత్వం వైపు తీసుకెళ్లే దానికోసం, మతవాదాన్ని ముందుకు తీసుకొచ్చే దానికోసం, మూఢనమ్మకాల వైపు ప్రజల్ని తీసుకెళ్లే దానికోసం బీజేపీ కుట్ర చేస్తూ ఉంది. మొత్తం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలకి ప్రజలకి హక్కులు లేకుండా ఒకే దేశం, ఒకే ఎన్నిక, ఒకే అధ్యక్షుడు అనేటువంటి నేపథ్యంలో మళ్ళీ భారతదేశాన్ని గత 200 ఏదో సంవత్సరంలో ఎలా ఉందో ఆ రకంగా తీసుకెళ్లే దానికోసం ఈరోజు బీజేపీలో ఉన్నటువంటి పెద్దలు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. ఇప్పటికైనా ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి, బీజేపీ విధానాల్ని అర్థం చేసుకొని బీజేపీ విధానాల్ని వ్యతిరేకించాలని చెప్పి, అంబేద్కర్ని అవమానించినటువంటి అమిత్ షా రాజీనామా చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది.